హలో అండి, చాలామందికి నిద్రపోయిన తర్వాత పీడకలలు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. మనం మేల్కోగా ఉన్నప్పుడు ఏదైతే చూస్తామో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తామో అదే కలల రూపంలో వస్తూ ఉంటాయి. కానీ కొందరికి భయంకరంగా కళ్ళు వస్తూ ఉంటాయండి. ఏం ఆలోచించకపోయినా కళ్ళు వస్తాయి, ఏం చూసినా చూడకపోయినా కళ్ళు పీడకలు వస్తూ ఉంటాయి. ఇంక్లూడింగ్ మీ, నాకు కూడా అంతే అండి. దేని గురించి అయినా కొంచెం ఆలోచించినా సరే కళ్ళు వస్తూ ఉంటాయి. ఎవరైతే కల్లోకి రాకూడదు అనుకుంటానో వాళ్ళే కల్లోకి వస్తూ ఉంటారు. ఏదైతే కల్లో రాకూడదు అనుకుంటానో అదే వస్తూ ఉంటుంది. నాకైతే కల వచ్చిన తర్వాత చాలా వరకు గుర్తు ఉండే ఉంటాయి. ఒకవేళ నేను కల మర్చిపోయాను అనుకోండి, అవి ఖచ్చితంగా జరుగుతాయి. నాకు చాలాసార్లు అనుభవం జరిగిందనమాట. నేను కల వచ్చి మర్చిపోయాను అనుకోండి, అది జరిగి నాకు అనిపిస్తుంది ఇది ఎప్పుడో జరిగిందే, ఎక్కడో జరిగిందే, చూశానే అని అనిపించి, ఓహో అప్పుడు కల వచ్చింది కదా, అది జరిగింది అని అనిపిస్తుంది. ఉదాహరణకి నాకు మ్యారేజ్ అవ్వకముందు నుంచి కూడా కళ్ళు వస్తున్నాయి, కొన్ని కొన్ని జరిగాయి కూడా. మా పక్కింటి అమ్మాయికి అమ్మవారు వచ్చినట్లు కల వచ్చింది నాకు. అయితే ఆ కల మర్చిపోయాను నేను. అంటే ఆ అమ్మాయికి అమ్మవారు రాలేదు, నాకు కల వచ్చింది, మర్చిపోయాను. నాకు కల వచ్చిన టూ డేస్ తర్వాత ఆ అమ్మాయికి అమ్మవారు వచ్చింది. అప్పుడు మా అమ్మ చెప్పిందనమాట, ఇలా అమ్మవారు పోసింది అంటే. నేను ఎక్కువ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. ఇంకా అలాంటప్పుడు వెళ్ళొద్దని చెప్తారు కదా. అప్పుడు అనుకున్నా ఇది ఎక్కడో జరిగిందే, ఎప్పుడో జరిగినట్టు అనిపిస్తుందని. అప్పుడు గుర్తొచ్చింది, అయ్యో నాకు కల వచ్చింది కదా, ఇది కల వచ్చినట్లే జరిగింది అనేసి. అలా చాలా సంఘటనలే జరిగాయి. ఇంకా మనకి ఏదైనా కళ్ళు వచ్చినప్పుడు, పీడ కళ్ళు వచ్చినప్పుడు రాకుండా కూడా మనం ఈ శ్లోకం చదువుకోవచ్చండి. నిద్రపోయే ముందు ఈ శ్లోకం చదువుకున్నట్లయితే పీడకళ్ళు అనేవి ఏవి రావు. ఒకవేళ శ్లోకం చదువుకోవడం మర్చిపోయి చదువుకున్న తర్వాత కూడా పీడకళ్ళు అంటే చదువుకుంటే పీడకలు ఆల్మోస్ట్ రావండి. ఒకవేళ మర్చిపోయి మనం నిద్రపోయి పీడకలు ఏదైనా వస్తే అది జరుగుతుందేమో అనే భయం వేస్తే మాత్రం ఈ శ్లోకం చదువుకోండి. తప్పకుండా ఆ కళకి ఆ కల వస్తే ఎలాంటి ఫలితం ఉండదు, అది జరగదనమాట. శ్లోకం ఎలా చదవాలంటే, గజాదంతమయీం దివ్యాం శిబికామాంతరిక్షగాం యుక్తాం హంససహస్రేణ స్వయమాస్తాయ రాఘవ శుక్లమాల్యాంబరధరో లక్ష్మణేన సహాగతః. ఇలా శ్లోకాన్ని పడుకునే ముందు ఒక పదకొండు సార్లు చదువుకొని పడుకోండి. వీలు కాకపోతే ఒక మూడు సార్లు అయినా చదువుకొని పడుకోండి. పీడకళ్ళు అనేవి రావు. ఒకవేళ వచ్చినా సరే ఎలాంటి అంటే దానికి ప్రతిఫలం చూపించదన్నమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.